Hi viewers, welcome to our YouTube channel Teju Talks. తెలంగాణలోని శివారు గ్రామంలో రవి అనే ఒక అబ్బాయి ఉండేవాడు. వాళ్ళది ఒక పేద రైతు కుటుంబం. మంచి ఇల్లు కూడా కట్టుకోలేని స్థితిలో ఉండేవాళ్ళు. వాళ్ళకి రెండెకరాల పొలం ఉండేది. వాళ్ళ నాన్న వ్యవసాయం చేసేవాడు. అమ్మ ఇంటి దగ్గర పనులు చూసుకునేది. రవి వాళ్ళ నాన్న మాత్రం తనలాగా తన బిడ్డ బాధపడవద్దు, రవిని బాగా చదివించాలి, చదువుతో తన జీవితం బాగుపడేలా చేయాలి అని ఆలోచించేవాడు. కానీ రవికి చదువంటే పెద్దగా ఇష్టం ఉండేది కాదు. ఏదో సాదాసీదాగా చదివేవాడు. అదే గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో చదువుకునేవాడు. అక్కడికి ఒక తెలుగు ఉపాధ్యాయుడు వచ్చాడు. తను రవితో మాట్లాడేటప్పుడు ఒక మాట అన్నాడు. రవి, నువ్వు చదవగలవు, రాయగలవు, అది నీ ప్రయత్నంపై ఆధారపడి ఉంటుంది అనేవాడు. ఆ మాటలు రవి మనసులో గట్టిగా నాటుకుపోయాయి. అప్పటి నుంచి రవి చాలా బాగా చదివేవాడు. ఇంటర్మీడియట్ వరకు బాగానే సాగింది. డిగ్రీలోకి వచ్చాక ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయి. రవి నాన్నగారు అనారోగ్యం బారిన పడ్డాడు. కుటుంబ బాధ్యతలు రవి తీసుకోవాల్సి వచ్చింది. అప్పుడు రవి తన చదువుని కొనసాగించాలా, ఇంటి కోసం పనిచేయాలా అన్న ఆలోచనలో పడ్డాడు. అప్పుడే తన స్నేహితులు అన్నీ వదిలి జాబ్ చేయడానికి ఇంటర్వ్యూకు వెళుతూ రవిని కూడా పిలిచారు. రవి తన తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. తను, నీ తండ్రి ఆశ ఇది కాదు, ఈ రోజు నీకు ఇది అవసరం, కానీ ఇది రేపటి నీ జీవితం కాదు అని చెప్పింది. తన తల్లి మాటలు విన్న రవి చదువుని ఎలాగైనా కొనసాగించాలి అని పగలు కాలేజీకి వెళుతూ సాయంత్రం మార్కెట్లో పనిచేసేవాడు. రాత్రి పడుకునేటప్పుడు రెండు గంటల పాటు చదువుకునేవాడు. రవి ప్రయత్నం వృధా పోలేదు. కాలేజీలో బిఏలో టాపర్గా నిలిచాడు. అప్పుడు కాలేజీ అంతా తనను గౌరవంగా చూడడం గమనించాడు. ఒకరోజు కాలేజీలో జరిగిన ప్రోగ్రాంకి వచ్చిన ఒక ఐఏఎస్ అధికారి మాట్లాడిన ఉపన్యాసం రవి జీవిత లక్ష్యాన్ని చూపించింది. మీరు ఎక్కడ పుట్టారా అన్న దానికంటే మీరు ఏమవ్వాలనుకుంటున్నారు అనే దాంట్లోనే జీవితం ఉంది. అది విన్న రవికి అప్పటి వరకు సివిల్ సర్వీసెస్ అంటే పెద్ద పదాలుగా కనిపించేవి. అప్పటి నుంచి అవి తన లక్ష్యంగా మారాయి. ఢిల్లీ వెళ్ళి సివిల్ సర్వీసెస్ కోచింగ్ తీసుకోవాలనుకున్నాడు. డబ్బులు లేదు. స్నేహితుల సహాయంతో తల్లిదండ్రుల ఒత్తిడిని తట్టుకొని ఢిల్లీ చేరుకున్నాడు. అక్కడ జీవితం నరకం లాంటిదే. భాష తెలియక పక్క వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటే తానే తక్కువైపోయేవాడు. మొదట్లో భాషతోనే సమస్య. రాను రాను అది క్లాస్ రూమ్ దాకా వెళ్ళింది. ఒకరోజు లెక్చరర్ నీకు ఇది కూడా తెలీదా అన్నప్పుడు అవమాన భారంతో రవి కన్నీళ్లు ఆగలేదు. అప్పుడు తన తెలుగు ఉపాధ్యాయుడు తనకు చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకొని తనని తాను తమాయించుకున్నాడు. దాదాపు మూడు సంవత్సరాల కృషి తర్వాత యూపీఎస్సి మెయిన్స్ పాస్ అయ్యాడు. తన ఇంటర్వ్యూలో చెప్పిన వాస్తవ అనుభవాలు అధికారుల హృదయాలను గెలుచుకున్నాయి. తన గ్రూప్ వన్ సర్వీసులో డిఎస్పిగా ఎంపికయ్యాడు. రవి తిరిగి గ్రామానికి వెళ్ళినప్పుడు తన తండ్రి తనను గర్వంగా చూశాడు. తల్లి ఆనందాల కన్నీటితో స్వాగతం పలికింది. తన ఉపాధ్యాయుడు చిరునవ్వుతో ఆశీర్వదించాడు. రవి ఆ గ్రామంలోనే కాకుండా నేటి యువతకు ఆదర్శంగా నిలిచాడు. లైఫ్ అచీవర్స్ అందరికీ వీడియో ద్వారా ఆల్ the best అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాము, ఎలా ఉందో కామెంట్ చేసి ఎంకరేజ్ చేయండి.